రిటైర్డ్ టీచర్ రాజు గారు, ముస్తాబాద్.
ఓటేసిండ్రు. ఒకవేళ లేకపోతే ఆలోచన చేసి, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ అయి మీరు ఒకవేళ ఓటేసి మళ్ళా ఎవడు మీ ఫోన్ ఎత్తాడు, ఎవడు మీ బతుకుల గురించి పట్టించుకోడు. మీరు పిహెచ్డి చేయర్రి, మీరు ఏమన్నా చేసినా మీరు గదే ఏ ఇంటికి పోతే రెండు రెజ్యూమ్స్ ఇస్తున్నారు. అన్నా నువ్వు మా ఇంటి మనిషిలా, నా కొడుకులాగా కనిపిస్తున్నావు. నేను చూసిన సుమన్ టీవీ కరెక్ట్ ఉద్యోగాలు ఇప్పించినావట. ఏదో ఎలక్షన్ కోసం అని కాదు, ప్రతి సంవత్సరం నువ్వు జాబ్ మేళా కండక్ట్ చేసి పిల్లలకి ఉద్యోగాలు అన్నా నువ్వు నా పిల్లలకు కూడా ఇద్దరికి ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి చెప్పిండు. అప్పుడు నేను ఏం చెప్పినా, ఇవాళ అన్నీ ఎందుకు ప్రాబ్లం, ట్రిగోనోమెట్రీ అయితే చదువుకొని ఉంటాం కదా బ్రదర్, చదువుకున్న వాళ్ళే కదా, అందరం మేధావులమే కదా. ఇప్పుడు కూడా అదే చాప్టర్ ఉందా? ఉన్న చదువులే ఇప్పుడు ఉన్నాయి, ఏం కొత్త చదువులు ఉన్నాయని. అందుకే నేను అంటున్నా కరికులం మోడర్నైజేషన్ రావాలి. ఇదర్ డాక్టర్ మొహమ్మద్ ముస్తాక్ అలీ. నేను బీటెక్ చేశాను, తర్వాత ఎంటెక్ చేశాను, ఉద్యోగం కూడా చేశాను. ఐబిఎం కంపెనీలో ఉద్యోగం చేశాను. ఉద్యోగం చేసిన తర్వాత నేను ఎక్కడైతే పుట్టానో, ఎక్కడైతే పెరిగానో అక్కడ నేను ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. మా నాన్న 2010లో చనిపోవడం జరిగింది. తర్వాత నా ఫ్యామిలీ బర్డన్స్ కూడా, మీకు ఎలా అయితే ఫ్యామిలీ బర్డన్స్ పడ్డాయో నాకు కూడా 17 ఏళ్ళకే అన్ని ఫ్యామిలీ బర్డన్స్ పడ్డాయి. తర్వాత నేను ఇంట్లో చూసుకున్న పరిస్థితి అయితే ఇద్దరు అక్కలు పెళ్లి చేయాల్సిన పరిస్థితి. అందులో కూడా 17 ఏళ్ళ నుంచే ఉద్యోగం విడిచిపెట్టకుండా, చదువు విడిచిపెట్టకుండా, మీలో ఒకటిగా సంపాదించుకుంటూ చదువుకుంటూ ఇవాళ ఈ స్టేజ్కి రావడం జరిగింది. ఇవాళ నేను ఒక 7 సంస్థలు లక్ష్ ఇంటర్నేషనల్ స్కూల్స్ పేరుతో 7 schools, I have 2 schools in Hyderabad, 3 schools in Karimnagar and 1 more at Peddapalli. మీరు అనుకోవచ్చు ఏంది ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ అనగానే అటు ఒక ఫోర్స్ అని, ఇటు ఈ సార్ అని, అందరూ ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళే వస్తారు కదా, మొత్తం మమ్మల్ని దోసుకుంటారు రాయిళ్ళు అంటే మీరు నా అఫిడవిట్ చూసుకోవచ్చు. ఎలక్షన్ కమిషన్కి నేను సబ్మిట్ చేసిన అఫిడవిట్ ఒక్కొక్కరు 200 కోట్ల అఫిడవిట్ సబ్మిట్ చేస్తే ఈ తమ్ముడు ఏదో 3, 4, 5 కోట్ల అఫిడవిట్ మొత్తం ఆస్తికి సంబంధించిన అఫిడవిట్ సబ్మిట్ చేయడం జరిగింది. ఎక్కడ పోయినా నేను నిన్న ఎక్కడ వెళ్ళినా అని అంటే మంచిర్యాలకి వెళ్ళినాను. మంచిర్యాలలో చూసుకుంటే ఎక్కడ పోయినా ఇక్కడ ఇవాళ మీరు స్టేజ్ చూడాలా, మా అన్న ఒక వకీల్ సాబ్ ఉన్నాడు స్టేజ్ పైన, మా అన్న ఒక నిరుద్యోగి ఉన్నాడు ఒక స్టేజ్ పైన, మా అన్న ఒక ప్రైవేట్ టీచర్ ఉన్నాడు ఒక స్టేజ్ పైన. విఐపీలు, లీడర్లు ఎవరైతే సోకాల్డ్ లీడర్లు ఉన్నారో మీరు చూసుకోవాలి. ఇవాళ రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చేసాయి. You will get the heat of the election. అంటే అందరూ వస్తారు మీ దగ్గరికి ఓటు అడగడానికి. కానీ మీరు లాస్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీ ఎమ్మెల్సీ ఎవరో తెలుసా?
అరే ఎవరికన్నా మీకు ఏమైనా పని చేసి పెట్టిండా అనే? ఒక్కరికి నీకు చేసిండా అనే? మంచిగా సన్ గ్లాసెస్ పెట్టుకున్నావు తాత, చేసిండా? మనం అందరం లోకల్ వాళ్ళమేనా? సిరిసిల్లనేనా? సిరిసిల్లలా? సరే పోనీ, ఒక కలెక్టరేట్లో ఒక ధర్నానో లేకపోతే ఒక మెమోరాండమో మా నిరుద్యోగులు ఉన్నారు అని ఎప్పుడైనా అడిగిండా? ఎప్పుడైనా అడిగిండా? నేను మీకు అందరికి చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఈసారి ఓటేయాల్సిన పరిస్థితి. నేను 5 నిమిషాలు మీకు ఈ ఓట్ల గురించి చెప్తా. దీని తర్వాత నేను ఎక్కడ పోయినా ఏం సమస్యలు ఉన్నాయి, మేమేం పరిష్కారం చేయగలుగుతాం, మీరందరూ ఉద్యోగాల పరిస్థితి ఏంది, ఎవడు మీకు రూట్ మ్యాప్ లేదు. రూట్ మ్యాపింగ్ అంటే మీకున్న డిగ్రీ కాలేజ్లో స్ట్రెంత్ ఎంత, మీకున్న ఇంజనీరింగ్ కాలేజ్లలో స్ట్రెంత్ ఎంత, ఒకవేళ మనం కలిసి చూపించుకొని ఇప్పుడు ఇవాళ సిరిసిల్లాలో మనం ఓట్లు చూసుకుంటే 16,000 ఓట్లు ఉన్నాయి. అంటే సిరిసిల్ల అర్బనే కాకుండా సిరిసిల్ల రూరల్ వేములవాడ కలుపుకొని అన్ని జిల్లాల అన్ని మండల వారీగా అన్ని పోలింగ్ స్టేషన్ల వారీగా నేను చెప్తున్నా. ఓన్లీ సిరిసిల్లాలో కూడా అతి తక్కువ ఓట్లున్న పరిస్థితి. ఎందుకు? ఈడ చేనేత కార్మికులు ఉన్నారు. చేనేత కార్మికులకు ఏముంటది? ఎవరైనా చేనేత కార్మికులకు ఉంటే ఏముంటది? నా కొడుకు ఇక్కడే బిజినెస్ చేస్తే మంచిగా ఉండే అని ఉంటది, అవునా కాదా? నీ కొడుకుని ఇక్కడే బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు చూసిర్రా ఎప్పుడైనా విన్నారా? మనకంటూ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఉన్నాయి, చాలా మంది యువతకు తెలియదు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ తోని ప్రాపర్ గా ఒకవేళ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ప్రాపర్ గా ట్రైనింగ్ ఇప్పిస్తే ఈ చేనేత కార్మికులకు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల 1 సెకండ్స్ ఆఫ్ దాంట్లో మనం ఎంతో ప్రొడక్షన్ యూనిట్స్ పెంచి వాళ్ళకి బిజినెస్ ఇంక్లూజన్ అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ కూడా నేర్పించవచ్చు. రెండో పరిస్థితి చూసుకుంటే ఇప్పుడు అందరు ప్రైవేట్ టీచర్ల లొల్లి ఏంది? వేజ్ రెగ్యులరైజేషన్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉండే ఇంతకుముందు, అంటే శాలరీస్. తర్వాత ఈక్విటీ యాక్ట్ అని వచ్చింది, అంటే పురుష అయినా మహిళ అయినా ఇద్దరికి కలిపి సేమ్ ఇవ్వాలి అని ఒక యాక్ట్ ఉండే. దాని తర్వాత ఏం చేసారు, 2017లో అంటే 4 ఏదైతే మన లాస్ ఉన్నాయో కంబైన్ చేసి ఒక లా తీసుకొచ్చారు. కానీ మనం చూసుకుంటే మనం ఇంట్లో ఎక్కడో దగ్గర ఉద్యోగం చేస్తున్నాం, 8,000కో 10,000కో 15,000కో ఉద్యోగం చేస్తున్నాం. మన దగ్గర హాస్పిటల్ ఉన్నా, మన దగ్గర ప్రైవేట్ స్కూల్ ఉన్నా, మన దగ్గర చిట్ ఫండ్లు ఉన్నా, మన దగ్గర దుకాణాలు ఉన్నా, మన దగ్గర మిర్చి బండిలు హోటల్ ఉన్నా, అక్కడ ప్రతి మనిషికి ఒక 6,000 ఒక 8,000 ఇస్తున్నారు. కానీ పర్ డే లేబర్ కాస్ట్ చూసుకుంటే వేజ్ రెగ్యులరైజేషనే లేదు. మీరు నన్ను అందరు దీవించాలా, మీరు నన్ను అందరూ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటేసి గెలిపించుకుంటే నేను కంపల్సరీగా ఈ ఉన్న మీకు లైఫ్ స్టైల్లో ఏదైతే మినిమల్ ఎక్స్పెండిచర్ అవుతుందో, హెచ్ఆర్ఏనే కానివ్వండి, డిఏనే కానివ్వండి, మీకున్న నార్మల్ మినిమల్ ఎక్స్పెండిచర్ అన్న, నా ఇవాళ శ్రీకాంత్ అన్న అని ఒక అన్న కలిసిండు రాగానే, అన్న ఇక సిరిసిల్లాలో కూడా మీరు కరీంనగర్లోనే కాదు కిరాయిలు ఎక్కువ ఉన్నది, నేను కరీంనగర్ నుంచి కిరాయిలు ఎక్కువ ఉన్నాయని ఇడిచిపెట్టి గీడికి వచ్చినా కిరాయిలు ఎక్కువనే ఉన్నాయి, 6,000 కడుతున్నా, 8,000 నేను సంపాదిస్తున్నా, నేను పూటకి ఏం కొట్టుకోవాలా, నా పిల్లంకి ఏం కట్టాలా, నా భార్యకి ఏం తిండి పెట్టాలా అని అడుగుతున్నాడు. నేను ఇవాళ మీకు మాట ఇస్తున్నా, నేను ఇవాళ మీకు మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు నన్ను గెలిపించుకోండి, నేను కంపల్సరీగా వేజ్ రెగ్యులరైజేషన్ తీసుకొచ్చి నేను మీకు చూపిస్తాను మాట ఇస్తున్నా. టీచర్స్ది అసలే మీ ప్రాబ్లమ్స్ అన్ని తెలుసుకొని వచ్చాను కాబట్టే నేను ఇవాళ మీ ముంగట మాట్లాడగలుగుతున్నా. ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైతే వేరియస్, ఇప్పుడు మీరు ఏ స్ట్రీమ్ తీసుకోండి, మన టెక్నీషియన్లు ఉన్నారు, మన ఏ స్ట్రీమ్ తీసుకోండి, మీరు విజయ డయాగ్నోస్టిక్ లో టెక్నీషియన్లు ఉన్నారు, ప్రైవేట్ లో ఉన్నారు, కాంట్రాక్ట్ బేస్ లో గవర్నమెంట్ కాలేజీలలో ఉన్నారు, ఇంకా ఎక్కడన్నా ఏ స్ట్రీమ్ తీసుకోండి, is there any sort of stream which don't have graduates అని అడుగుతున్నా. ప్రతి స్ట్రీమ్ లో ప్రతి దగ్గర గ్రాడ్యుయేట్ ఉన్నాడు, కానీ వారికి బెనిఫిట్ దొరికే పరిస్థితి లేదు. ఎందుకు లేదండి? Because మీరు బండి మీద వెళ్తున్నారు, ఏదైనా యాక్సిడెంట్ అయింది, అదే గవర్నమెంట్ లో పనిచేసేటానికి ఇన్సూరెన్స్ ఉంది, మనకంటూ ఒక ఇన్సూరెన్స్ లేదు. మా అక్క ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది, మల్టీనేషనల్ కంపెనీలో, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అని ఒక కంపెనీలో ప్రైవేట్ ఉద్యోగిగా ఒక ప్రాజెక్ట్ మేనేజర్ గా పనిచేస్తుంది. అక్కడ ఆమెకి వాళ్ళ పిల్లలకు ఉంది, ఆమెకుంది, వాళ్ళ హస్బెండ్కి ఉంది, ఆమె మా అమ్మకు కూడా చేయించుకుంది. అంటే మీరు ఆలోచన చేయాలా, ఇట్లాంటి బెనిఫిట్స్ మల్టీనేషనల్ కంపెనీలకే పరిమితం కాకుండా మనం ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నామో ఈపీఎఫ్ ఈఎస్ఐలతోని పెద్ద స్కామ్లే జరుగుతున్నాయి తప్ప, మీ పేరు రోస్టర్లో ఉంటుంది తప్ప మీ పేరు పైన ఏదైతే మీకు ఉన్న 28% ఏదైతే ఇవ్వాలో ఆ 28% ఎంప్లాయర్ కానీ ఎంప్లాయీ కానీ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. అది దానికోసం కూడా నేను మీ అందరితో కలిసి కొట్లాడి ప్రైవేట్ వ్యక్తులకి కమ్సే కమ్ 10 లక్షల మినిమం ఇన్సూరెన్స్ ఉండాలని నేను మీ పరంగా మీరు నన్ను దీవించండి, నేను ముందుకెళ్ళి మీకోసం కొట్లాడతానని నేను మీకు ఇవాళ మాటిస్తున్నా.